అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఎల్ని అయితే విడుదల చేసిన సర్కార్ ఏప్రిల్ నుంచి పెరిగిన జీతాలు మూడు విడతల్లో ఏరియర్స్ డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి ఇటీవలే ప్రభుత్వం రాత్రికి రాత్రే సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి రానున్న నేపథ్యంలో నిన్న నైటే ఈ జీవోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఏపీ ఉద్యోగులకు ఏప్రిల్ నెల నుంచి పెరిగిన జీతాలు అయితే అమల్లోకి రాబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు రెండు డిఏలు విడుదల. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం చొప్పున రెండు డిఏలు విడుదల చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఏప్రిల్ నెల జీతంతో ఒక డిఏ, జూలై నెల జీతంతో మరో డిఏ ఉద్యోగులకు అయితే అందబోతుంది. దీంతో మొత్తం డిఏ అనేది ఇప్పటికి వరకు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే చేరనుంది. సో ఇప్పటి వరకు కూడా ఈ రెండు డిఏలను విడుదల చేసేస్తే ఇంకా రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏను విడుదల చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో మ్యాక్సిమం డిఏలు అన్నీ క్లియర్ అయినట్లే. ఏరియర్స్ డబ్బులను అయితే మూడు విడతల్లో సెప్టెంబర్, డిసెంబర్, మార్చి రెండు వేల ఇరవై ఐదులో అంటే ఇంకొక సంవత్సరంలోగా ఇస్తామని ప్రభుత్వం పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు రెండు డిఏల విడుదలకు సంబంధించి సీఎం జగన్కు ఉద్యోగ సంఘాలు కృతజ్ఞతలు చెప్పాయి. చెప్పిన మాట మేరకు ఉద్యోగులకు రెండు డిఏలను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య తరఫున చైర్మన్ కె వెంకటరామరెడ్డి ఒక ప్రకటనలో కృతజ్ఞతలు తెలిపారు. అలాగే పలు ఉద్యోగ సంఘాల నాయకులు సైతం సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. సో అయితే ఎస్ఎస్ రావత్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు శుక్రవారం ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గతేడాది జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు పెన్షన్లకు ఇవ్వాల్సినటువంటి డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, అలాగే గత ఏడాది జూలై ఒకటి నుంచి ఉద్యోగులకు పెన్షన్లకు ఇవ్వాల్సిన మరో డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. గత ఏడాది జనవరి ఒకటి నుంచి ఇవ్వాల్సిన డిఏను ఈ ఏడాది ఏప్రిల్ నెల నుంచి వేతనాలతో నగదు రూపంలో చెల్లించబోతున్నారు. అలాగే గత ఏడాది జూలై ఒకటి నుంచి ఇవ్వాల్సిన డిఏను ఈ ఏడాది జూలై నుంచి వేతనాలతో నగదు రూపంలో చెల్లిస్తారు. డిఏ బకాయిలను సమాన వాయిదాల్లో జనరల్ ప్రొవిడెంట్ ఫండ్కు జమ చేయబోతున్నారు. డిఏ పెంపు అనేది గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపల్ కార్పొరేషన్, వ్యవసాయ మార్కెట్ కమిటీలు, జిల్లా గ్రంథాలయ సమితి సవరించిన రెగ్యులర్ స్కేల్స్ పొందుతున్న వర్క్ చార్టెడ్ ఉద్యోగులకు వర్తిస్తుందని ఉత్తర్వుల్లో తెలిపారు. సవరించిన రెగ్యులర్ స్కేల్స్ పొందుతున్న aided institution teaching, non teaching సిబ్బంది, ఎయిడెడ్ పాలిటెక్నిక్ యూనివర్సిటీ సిబ్బంది, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ university, Jawaharlal Nehru technological university, doctor Y S R Udyanavana university teaching, non teaching సిబ్బందికి డిఏ పెంపు వర్తిస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.